మన యేసుక్రీస్తు యొక్క ప్రవచన కానీ లేకపోతే ఆయన సిద్ధాంతాలు కానీ అనుగుణంగా.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదును కొనసాగించాలని సిపిఎం సీనియర్ నాయకుడు అరుణాచలం డిమాండ్ చేశారు. స్థానిక satyavedu మహాత్మా గాంధీ విగ్రహం ఎదుట ఉదయం పదకొండు గంటలకు రెండు వేల ఇరవై ఐదు కొత్త బిల్లుకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమం చేసి కొత్త బిల్లు పత్రాలను మంటల్లో వేసి కాల్చి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా అరుణాచలం మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో భాగం చేస్తూ గ్యారంటీ రోజగార్ మరియు అజీవికా మిషన్ రెండు వేల ఇరవై ఐదు బిల్లు తెచ్చారని, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఎందుకు రద్దు చేస్తున్నారు అని మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో టి ఎల్లయ్య, వెంకటేష్, నాగదేవి, మణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడానికి ప్రధాన కారణం ఏమంటే, మన దేశంలో రెండు వేల ఐదులో ఎన్ఆర్జిఎస్ అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, ఉపాధి హామీ పథకం వంద రోజుల పని అని చెప్పి రెండు వేల ఐదులో అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ కార్మికులకి సంవత్సరంలో కనీసం బతకడానికి వంద రోజుల పనిని ప్రభుత్వం ద్వారా గ్యారంటీ చేయబడింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎన్ఆర్జిఎస్ అనే పథకాన్ని సంక్షేమ పథకంగా మారుస్తున్నారు. అదేవిధంగా గాంధీ రెండు వేల ఐదు నుండి మనం ఒకసారి అన్ని రకాల సర్వేలు చూసుకుంటే ఈ వలస కార్మికుల యొక్క ఇది తగ్గింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా వంద రోజుల పని అనేది ఒక పెను మార్పుని తీసుకొని వచ్చింది. మీరు అందరికీ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా. పేద ప్రజల ఐక్యత అప్పుడే పడిపోయింది. పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత, వంద రోజుల పని.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.